కోరుకున్నది తెచ్చి ఇస్తాడు, వద్దనుకున్నది అంతం చేస్తాడు. Salaar రిలీజ్ ట్రైలర్ ఈ డైలాగ్ చాలు సినిమా రేంజ్ చెప్పడానికి. Salaar రిలీజ్ కోసం అభిమానులంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. శుక్రవారం ఎప్పుడొస్తుందా అని క్యాలెండర్ వైపే చూస్తున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. ఫస్ట్ ట్రైలర్ పిచ్చెక్కిస్తే రిలీజ్ ట్రైలర్ ఆ పిచ్చిని పీక్స్ కు చేర్చింది. రక్తంతో మండించే మంటలు, రక్తం ఎరుపెక్కే సామ్రాజ్యాలు, రక్తం అంటుకుంటున్న ఇద్దరు స్నేహితులు. కాన్సారా ప్రాంతానికి ఎలాంటి అవసరం వచ్చింది? ఈ ఇద్దరి ఆ అవసరాన్ని ఎలా తీర్చారు? ఎవరి కథ ఏంటి? ఇద్దరు స్నేహితుల లక్ష్యం ఏంటి? ఈ కథ తెలుసుకుంటున్న హీరోయిన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? రిలీజ్ ట్రైలర్ చాలా ప్రశ్నలే మిగిల్చింది. హైలైట్ ఆఫ్ the trailer ఏంటంటే ఆ గన్ సీన్. కేజీఎఫ్ లో వాడిన పెద్దమ్మ తుపాకులు ఆరు తీసుకొచ్చారు Salaarకి. ఈ మూవీకి కేజీఎఫ్ కు లింక్ ఉందా లేదా అన్న సంగతి ఎలా ఉన్నా వైలెన్స్ మాత్రం కామన్ గా ఉంది. కేజీఎఫ్ ను మించి ఎలివేషన్స్ ఉండబోతున్నాయని ట్రైలర్ చూస్తే పక్కాగా అర్థమవుతుంది. మెకానిక్ గా పనిచేసే హీరో ఫ్రెండ్ కోసం కాన్సారాకు ఎందుకొచ్చాడు? స్నేహితుడికి వచ్చిన కష్టం ఏంటి? ఇచ్చిన మాట ఏంటి? ఇలా చాలా విషయాలు సస్పెన్స్ లో పెట్టి మరింత క్యూరియాసిటీ క్రియేట్ చేశాడు director Prashanth Neel. Background music మీద ఎలాంటి అంచనాలు పెట్టుకుంటారో పెట్టుకోండి అనే రేంజ్ లో ట్రైలర్ లో శాంపుల్ చూపించాడు రవి బస్రూర్. ట్రైలర్ మధ్యలో దాహంగా ఉంది, మందు ఉందా అని అంటుంది శృతి హాసన్ క్యారెక్టర్. ట్రైలర్ లో యాక్షన్ సీన్స్ చూసిన ప్రతి ప్రేక్షకుడికి కలిగే ఫీలింగ్ అది. ప్రభాస్ మూవీ డైలాగ్లానే చెప్పాలంటే ఆకలితో వేటాడే పులిని చూసుంటారు, ఆవేశంతో వేటాడే పులిని చూసుంటారు. డార్లింగ్ మాత్రం హిట్ లేక చాలా ఏళ్ల ఉపవాసం తర్వాత వేటాడుతున్న పులి. Salaar ఆ ఆకలి తీర్చడం ఖాయంగా కనిపిస్తుందని ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. ఇరవై రెండు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.